హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఏదైతే వర్తించడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వేడుకుంటా ఏలుకుంటా అంటున్నారు మీ వ్యక్తి మిమ్మల్నా లేక థర్డ్ పార్టీనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. Bottom of the deck the Empress వచ్చిందండి. దీని గురించి మళ్ళీ మనము రీడింగ్లో చెప్పుకుందాము. మిగతా కార్డ్స్ చూసిన తర్వాత బాటమ్ ఆఫ్ the deck గురించి కూడా. త్రీ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి first card. The Hermit, Judgement, Strength card, Eight of Swords, Ten of Pentacle, Eight of Wands, Knight of Cups, the Devil card, Two of Pentacle. Cards అయితే ఇలా వచ్చాయండి. అంటే వారైతే అలా అనడానికి రీజన్ ఏంటంటే వేడుకుంటా ఏలుకుంటా అనడానికి రీజను మిమ్మల్ని అయితే ఇలా మీ తప్పు లేకున్నా కానీ మిమ్మల్ని ఇతరుల ముందు మీరే తప్పు చేశారని బాధితులుగా, అంటే తను బాధితులుగా తనకి అన్యాయం జరిగింది, మీ తప్పంతా మీదే అని చాలామంది థర్డ్ పర్సన్స్ ముందు ఒక పంచాయతీ లాంటిది మీ పర్సన్ అయితే పెట్టి ఉండి మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టడం అయితే జరిగిందండి గతంలో. అందువల్ల మీ పర్సన్ ఏమంటూ ఉన్నారు, నేను వేడుకొని ఏలుకుంటాను అని అంటూ ఉన్నారండి మిమ్మల్ని. అంటే మిమ్మల్ని క్షమించమని మీ పర్సన్ అయితే అడుగుతారంట. అంటే తప్పు మీది కాదు, అది మీ పర్సన్కి తెలుసు, తప్పంతా తనదే అని మీ పర్సన్కి అయితే తెలుసండి. కానీ తన తప్పును తాను ఒప్పుకోకపోగా మీదే తప్పంతా అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని బాధితులుగా చేసి చూపెట్టడం అయితే జరిగింది. తను చేసిన దానికి మీరు ఏ తప్పు చేయకున్నా మీరైతే శిక్ష మీ పర్సన్కి వేసేది కూడా మీరు వేసుకొని అనుభవిస్తూ మీ ప్రేమకైతే మీరైతే అర్థం అనేది చాటుకున్నారు. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చేసింది, ఎంప్రెస్ వచ్చేసింది. అంటే మీ ప్రేమ ఒక అమ్మ ప్రేమ లాంటిది, ప్యూర్ జెన్యున్ ప్రేమ, మీరు జెన్యున్ పర్సన్ కాబట్టి మీ ప్రేమ అనుకొని కాదనుకోవడం వల్ల తను చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు. వారు చూజ్ చేసుకొని వెళ్ళిన పర్సన్స్ రాంగ్ పర్సన్స్. అందువల్ల వారైతే చాలా ఇబ్బందులకు గురి కావడం, వారు మిమ్మల్ని అంటే వారు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి ఒక లస్ట్ఫుల్ ఎనర్జీతో అయితే వెళ్ళారు. అంటే వారు మీ పర్సన్ని లొంగ తీసుకున్నారనండి. అందువల్ల అంటే వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ అనేటివి వారి లైఫ్లో లేక మీ పర్సన్ని ఒక ఫిజికల్ నీడ్ పరంగా లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి వారి జీవితంలోకి మీ పర్సన్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అందువల్ల మీ పర్సన్ కూడా మీ కళ్ళు కప్పేసి తన లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది, ఆ థర్డ్ పార్టీ లైఫ్లోకి. కానీ ఇప్పుడు వారిద్దరి మధ్యలో చాలా చెప్పుకోలేని విధంగా, అంటే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేని మధ్యలో గొడవలు రావడం అయితే జరుగుతుంది. అవి ఆ గొడవలు అలానే లోపల లోపలనే సమసిపోవాలి, నాకు వద్దు ఈ పర్సన్స్, నేను మళ్ళీ నా ఫస్ట్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతాను, నాకు ఆ లైఫే బాగుంది, అంటే మళ్ళీ సొసైటీ పరంగా చూసుకున్నా కూడా ఫస్ట్ పర్సన్ తోటి ఉంటేనే వాల్యూ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ని ఎలా అంటూ ఉన్నారంటే తనకి మీ పర్సన్ ఈ పర్సన్ కాకపోతే ఇంకొక పర్సన్ అనుకునే వ్యక్తిత్వం ఉన్న పర్సను. కానీ వారైతే ప్రజెంట్ అయితే హీల్ అయ్యి చాలా బాధకు అయితే పడుతున్నారు. బాధపడడానికి రీజన్ ఏంటంటే వారు ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేదు. వారికి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. వారికి ఆ థర్డ్ పార్టీకి కూడా చాలా మల్టీ రిలేషన్స్ అనేటివి కూడా ఉన్నవి. వారి ఆకర్షణలో పడిపోయి వీరు కూడా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే తెచ్చుకున్నారండి. మీరేమో మంచి పర్సను, తనను కేర్గా లవ్గా చూసుకునేవారు. కానీ మీ ప్రేమను మీ లవ్ని కాదనుకొని మీ పర్సన్ అయితే మల్టీ రిలేషన్స్లోకి ఒక టాక్సిక్ పీపుల్ని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. తప్పంతా మీదే అనేలాగా మీ పర్సన్ మీ పైన అయితే నిందలు వేసేశారు. కానీ మీరు మీ పర్సన్ను ఎంత టార్చర్ పెట్టినా కానీ మీరైతే మాది వేగించారండి తనతోటి. వేగించేసి మీరు మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అవ్వుకుంటూ మీ వర్క్ మీరు చేసుకుంటూ ఏమో ఏం జరిగితే అది జరిగింది అనేలాగూ ట్రావెల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారండి. ఏ ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ మీరు పట్టించుకోవడం లేదు, ఎవరిని పట్టించుకోవడం లేదు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అంటే మీరు ఎలా భావిస్తున్నారంటే మా పర్సను అదర్ మల్టీ రిలేషన్స్లోకి టాక్సిక్ పీపుల్ని చూజ్ చేసుకొని వెళ్ళడం వల్ల వారి లైఫ్ స్పాయిల్ అయింది. మేము కూడా అంటే మీ కలెక్టివ్ కూడా మీరు కూడా అదర్ థర్డ్ పర్సన్స్ని చూజ్ చేసుకోవడం వల్ల అంటే ఇతరులు మిమ్మల్ని కూడా ఒక చాయిస్ ఆప్షన్ లాగా అనుకోని మీ లైఫ్ ఎక్కడ స్పాయిల్ అయిపోతుందో అని మీరు ఎవరిని కూడా పట్టించుకోకుండా మీ వర్క్ మీరు చేసుకొని నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నానా లేదా అని మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే మీరు ఎలా అనుకుంటూ ఉన్నారంటే నేను ఉన్నాను, దేవుడు ఉన్నాడు, ఏం జరిగితే అది జరిగింది, నేనైతే ఏ తప్పు చేయలేదు, నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, ఎవరి సొమ్ము కూడా నేను ఏది తినలేదు అనేలాగు మీరైతే అనుకుంటూ ఉన్నారండి. కలెక్టివ్ మీరైతే చాలా జెన్యున్ పర్సన్ అండి. కావడం వల్లనే మీకు ఇన్ని బాధలు. ఎందుకంటే చెడ్డవారికి సుఖాలు ఎక్కువ అండి, మంచివారికి కష్టాలు ఎక్కువ. ఎందుకంటే చెడ్డవారిని వాళ్ళు చెడ్డవారని నిరూపించుకోవడానికి పెద్దగా కష్టమేం పడాల్సిన అవసరం లేదు. కానీ మంచి వాళ్ళు అది మంచి అని నిరూపించుకోవడానికి వారైతే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరైతే అలాంటి జెన్యున్ పర్సన్ అండి. మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అండి. అందువల్లనే మీకు ఆ గోల్డ్ కూడా గోల్డ్ అని నిరూపించుకోవడానికి అది మంటల్లో వేసేసి అది మనకి ఎలా దొరుకుతుంది, ఒక రా మెటీరియల్ లాగా, ఒక రౌతు, ఒక మట్టి లాగా దొరుకుతుంది. దానిని సానబట్టి దాన్ని ఎన్నో ప్రక్రియలు చేయడం వల్ల అది బంగారంగా ఫైనల్ రికవరీ ప్రోడక్ట్ అనేది వస్తుందండి. మీరు కూడా అలాంటి పర్సను, మీరు అలాంటి జెన్యున్ పర్సన్ అని మీ పర్సన్కి కూడా తెలుసు. అందువల్లనే ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నాకు మళ్ళీ నా ఫాస్ట్ పర్సనే కావాలి, నేను ఈ థర్డ్ పర్సన్స్ని చూజ్ చేసుకొని నా లైఫ్ అంతా స్పాయిల్ చేసుకున్నాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా జడ్జిమెంట్ కావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే తనకు న్యాయం జరగాలి అనుకుంటున్నారు, మీకు కూడా న్యాయం చేయాలనుకుంటున్నారు. మీకు చేసిన దానికి తప్పుగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. తను అయితే చాలా అంటే తన మనసులో తాను సారీ అని చెప్పుకోవడం మీకు చేసిన దానికి, అలా అయితే మీ పర్సన్ అయితే ప్రజెంట్ అలాంటి ఫేజ్లో అయితే ఉన్నారండి. మీ దగ్గరికి రావడానికి ధైర్యం కూడా కూడగట్టుకొని ఉంటూ ఉన్నారు. మీ పర్సన్ స్ట్రెంగ్త్ అనేది తనకిప్పుడు మీ పర్సన్ మీ దగ్గర ప్లే చేసిన ట్రిక్స్ అయితే ఎవరి దగ్గర కూడా ప్లే చేయరండి. ఎందుకు అనంటే తనని ఎవ్వరు కూడా నమ్మరు. తను ఒక ఫేక్ పర్సన్, రాంగ్ పర్సన్ అని అందరికీ తెలుసు. అసలు ఎవ్వరు కూడా మీ పర్సన్కి వాల్యూ ఇవ్వరు. మీ పర్సన్కి తన జీవితానికి ఒక అర్థం పరమార్థం అనేది ఉంది అని అంటే అది మీ వల్లనే. కానీ మీ పర్సన్ మీ మీరు ఉంటేనే, అంటే మీ పర్సనే మీ ఎలా అనుకున్నారంటే మీరు వాల్యూ ఇచ్చుకుంటూ పోతూ ఉంటే నేను ఇంత గ్రేటా అనుకున్నారు. మీరు ఎప్పుడైతే సైడ్కి వచ్చేసి మీ లైఫ్లో మీ పని మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారో తన లైఫ్కి అసలు వాల్యూవే లేదనేది తనకు ఆల్రెడీ ఫస్ట్ తెలుసు. తన మీద తనకు ఒక నమ్మకం లేని పర్సన్. కానీ మీరు మీ పర్సన్ వెంట ఎందుకు పడ్డారంటే మీకు ఒక బంధం, సోల్ బంధం అనేది ఉంది, ఒక పెళ్లి బంధం, ఒక డివైన్ బంధం అయితే ఉంది కాబట్టి మీరు తనని తనతోటి ఉండడానికి మీరు అయితే కారణం. మీకు డివైన్ బంధంతో మీరు మీ పర్సన్ అయితే కలిచారండి. వాళ్ళకు మధ్యలో వచ్చిన వాళ్ళు కార్మికు, కానీ తను మిమ్మల్ని కార్మిక్ అనుకొని, అంటే మీ పర్సన్ ఎలా ఫీల్ అయ్యే పర్సన్ అంటే డబ్బు ఉంటే ఏదైనా వస్తుంది అనే ఇలాంటి మనస్తత్వం ఉన్న పర్సన్. కానీ డబ్బుతోటి కూడా కొన్ని కొనలేనివి ఉంటాయండి. మనిషికి అన్ని రకాలుగా ఫెసిలిటీసే ఉండి సర్వం డబ్బు ఉండి కూడా తన ఆయుష్ను కూడా తను కొనుక్కోలేడండి. కాబట్టి కొన్నిటిని కొనలేనివి అంటూ ఉంటాయి. అవే ఎమోషన్స్, లవ్, కేరు. అది మనకు మన వాళ్ళైతేనే మన పైన కేర్ చూపిస్తారు, మన వాళ్ళు కాని వాళ్ళు చూపెట్టరు. నీకు ఎంత ధనమైనా ఉండని ఒక్కరోజు ఆయుష్ను కూడా కొనలేమండి. ఇప్పుడు అది మీ పర్సన్కి అర్థమైంది. అర్థం కావడం వల్ల తను మిమ్మల్ని ఇలా హోల్డ్లో పెట్టాను, నాకు నేను కూడా హోల్డ్ సిచ్యువేషన్లో ఉన్నాను, మిమ్మల్ని పెట్టాను అంటున్నారు. తనను తాను కూడా ఇలా హోల్డ్ సిచ్యువేషన్లో ఉంచేసుకొని ఉన్నాను అని అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని తన అయితే చాలా థర్డ్ పర్సన్స్ తోటి ముందు కూడా అంటే చాలా వారి పెద్ద మనుషుల పరంగా కూడా అలా అయితే గొడవలు పెట్టేటప్పుడు కూడా మీదే తప్పు మీదే తప్పు అని పదే పదే అనడము మిమ్మల్ని చాలా మీ మనసుకైతే చాలా బాధ కలిగించారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను.
కానీ ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ కావాలి. ఎందుకు అనంటే నాకు ఈ థర్డ్ పార్టీ వారు చాలా అంటే వాళ్ళు ఎలా చేశారంటే physical loss, financial loss, emotional loss అది అనేది చేసి చూపెట్టారు. అంటే తను ఎంతో ఇష్టంగా చూజ్ చేసుకొని వెళ్ళిన పర్సన్స్ కదా, అందుకే ఎవరిని అయినా ఎంత ఎక్కువ ప్రేమిస్తే అంత ఎక్కువ బాధ అనేది ఉంటుంది. మీరు మీ పర్సన్ని ప్రేమించారు, మీ పర్సన్ థర్డ్ పార్టీని ప్రేమించారు. కాబట్టి వారికి మీరు పడ్డ బాధ, స్ట్రగుల్ అనేది ఇప్పుడు తనకి అర్థమవుతుంది. మీరైతే ఇండిపెండెంట్గా ఉంటున్నారు, అది మెన్ అయినా ఉమెన్ అయినా. మీ లైఫ్లో మీరు న్యూ బిగినింగ్, మీ చిన్న వర్కా పెద్ద వర్కా అని ఆలోచించకుండా ఏదో ఒక వర్క్ చేస్తూ మీరైతే మీ లైఫ్ అయితే లీడ్ చేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా నాకు న్యూ బిగినింగ్ అనేది కావాలి, మళ్ళీ నా పర్సన్ రావాలి పదే పదే అంటూ ఉన్నారండి. ఇలా మీకు కప్ ఆఫర్ చేయాలి, మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను ఫాస్ట్ లైఫ్లో జగిల్ చేయడం వల్లనే నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది, నా మూర్ఖత్వం వల్లనే నేను దూరం చేసుకున్నాను. నేను తన లైఫ్లో థర్డ్ పార్టీ లైఫ్లో వండుకుంటూ ఇటు అటు వండుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసే పర్సన్ని. కానీ నేను ఎంజాయ్ చేసుకుంటూ కూడా నాది తప్పైనా కూడా నా తప్పును ఒప్పుకోకుండా నా తప్పేం లేదని నేను తన పైన నెట్టేసి తనని నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. నా తప్పును కూడా నేనైతే అంగీకరించలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. మీకు ఎలా అంటే తన వల్ల ఒక డిప్రెషన్ స్టేట్ అనేది, మీరు మీ లైఫ్లో చాలా అంటే మీది ఎంజాయ్గా ఉండేవారు. మీదైతే ఒక చైల్డ్ మెంటాలిటీ, జెన్యున్ ప్రేమ, మీరు ఎవరిని కూడా అంటే ఇతరులని ఇబ్బంది పెట్టే పర్సన్ అయితే కాదు. మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అవ్వుకుంటూ వెళ్ళే పర్సను. మీరు అసలు ఎవరిని కూడా పట్టించుకోరు, చుట్టుపక్కన వాళ్ళని కూడా. కానీ మీ పర్సను మేము వాళ్ళని చూసి నేర్చుకోండి, వీళ్ళని చూసి నేర్చుకోండి, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తాను, మీకెందుకండి వాళ్ళతోటి సంబంధం లేదు కదా. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మిమ్మల్ని వీళ్ళను వాళ్ళను అందరినీ మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయడము, మళ్ళీ వాళ్ళ ముందు మిమ్మల్ని బాధితులుగా అంటే మీరు తప్పు చేసిన వాళ్ళలాగా క్రియేట్ చేసి చూపెట్టడం. అసలు మీకు మీరు ఏ తప్పు చేయలేదు, ఆ థర్డ్ పర్సన్స్కి మీకేం సంబంధం లేదు. కానీ మీ పర్సన్ అయితే ఇలాంటి సీన్లు అయితే మీకు పదే పదే రిపీట్ అయితే చేసి చూపెట్టడం, ఇవన్నీ కూడా తను చేసింది తనకు తప్పని తెలుసు. కానీ ఆ తప్పును ఒప్పుకొని మేము ముందుకొచ్చి అపాలజీ అడిగేంత ధైర్యం లేదు, కానీ నేను వేడుకుంటాను అంటున్నారు. మరి వారైతే మీ లైఫ్లోకి అయితే ఒక మార్చ్ ఏప్రిల్లోగా తన నుండి మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ అయితే ఏదైనా వస్తుందండి. అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఈ న్యూ ఇయర్లో వస్తుంది. ఇది ఎన్ని రోజులుగా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి రెజనేట్ అవుతుందంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి అయితే వర్తిస్తుందండి. లవర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి వర్తిస్తుంది. వీరు ఎలాంటి వారంటే మీ పర్సను మీతో వండుకుంటూ ఇంకో పర్సన్ తోటి కూడా వండుకుంటూ మీ అక్కడి ఇక్కడ ఇక్కడి అక్కడ చెప్పేసుకుంటూ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్షన్ అనేది చేసుకుంటారండి. అంటే వాళ్ళకి ఎలాంటి ఇతరుల నుంచి హాని అనేది కలగద్దు, కానీ వాళ్ళు మాత్రం ఇతరులకు హాని చేస్తారండి. మీ పర్సన్ వెరీ డేంజర్ పర్సన్, అంటే క్రిమినల్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. నాకు తెలిసి అయితే కలెక్టివ్ని అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టి ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది అయితే పెట్టి చూపెట్టారు. నాకు ఈ లైఫ్ వద్దు, నాకు ఈ జీవితమే వద్దు అనేలాగా చేశారు. అంటే తనకి తన పైన మీరు ఎప్పుడు డిపెండెంట్గా ఉండాలి, తను ఏది చేసినా మీరైతే భరించాలి. పోనీ నేను అలా కూడా ఉన్నాను కదా అని మీరు అలా కూడా ఉన్నారండి పాపం. కానీ అది కూడా మీ పర్సన్కి నచ్చలేదు. ఎందుకు అనంటే మీ మిమ్మల్ని మీరు థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళొద్దనా, లేకపోతే మీరు ఏం చేస్తున్నారని మీరైతే క్వశ్చన్ చేసి ఉంటారండి. లేదా తనని మీరు మామూలుగా కొందరు ఎలా అంటే వ్యక్తిత్వం ఉంటుందంటే తనని చూసినా కానీ నన్ను ఏదో నెగిటివ్గా చూస్తున్నారని కూడా కొందరు పర్సన్స్ అయితే అలా కూడా ఉంటారండి. కొంచెం సైకో పర్సన్స్ అయితే అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనుషులు కూడా ఉంటారు. అలాంటి వారి వల్ల కూడా మీకైతే గొడవలు రావడం, తగువులు రావడం ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. దానివల్ల మీరైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశారండి. మళ్ళీ మీరైతే నా లైఫ్ బాగుండాలి, నాకు నాకంటూ మంచి రోజులు రాకపోతే అని మీరైతే యూనివర్స్ని అయితే పదే పదే అనుకోవడం, తలుచుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. మీకైతే ఆ డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. మీకు కనుక Triple four number, triple six number కనుక పదే పదే కనబడినట్లయితే మీకైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయండి కలెక్టివ్కి. మీ పర్సన్ నుంచి కూడా తను కూడా హీల్ అయ్యారు. అంటే తనకు ఇప్పుడు ఎలా అర్థమవుతుందంటే నేను ఆల్రెడీ చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు, కానీ నా పర్సన్ని నేను చేసింది ద్రోహం, మళ్ళీ నా పర్సన్ ఎలాగైనా ఇన్వైట్ చేయాలి అనేలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు తన లైఫ్లోకి వెళ్తేనే తన లైఫ్కి ఒక అర్థం పరమార్థం అనేది కూడా ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు.
ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. నేను లెటర్స్ అయితే ఇలా వేసేస్తున్నాను. చాలా లెటర్స్ అయితే వచ్చేసాయండి. A letter, G letter, I letter, K letter, T letter, F letter, O letter, E letter, Y letter, L letter, M letter, V letter, H letter, S letter, X letter, N letter, J letter. ఈ లెటర్స్ వారికి అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. రాశుల పరంగా తీసుకున్నట్లయితే ఏ ఏ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ అవుతుందంటే మిథున, తుల, కుంభరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి, మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒక కార్డ్ అయితే తీస్తానండి. వారు ఏమంటూ ఉన్నారు ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి. వారు ఏమంటూ ఉన్నారో ఒక కార్డ్ అయితే తీస్తాను. చూజ్ టు బీ పాజిటివ్ అంటున్నారు. అంటే పాజిటివిటీని పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివిటీ తోటి ఉండండి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ అయితే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే ఒక టైంపాస్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.